మనకి డెలివరీ కావాలంటే చేసేస్తారు కదా ప్రతి ఒక్కటి.
ప్యాకింగ్ కూడా వస్తుంది. అవునన్న, ప్రతి ఒక్కటి ఏ ఒక్క చిన్న ఐటెం కావాలన్నా కానీ ఎక్కడైనా సరే పంపిస్తాం. నెక్స్ట్ అయితే ఫ్లిప్ ఫ్లాప్స్ అన్న. అన్నీ దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయి.
హాయ్ బ్రో, నమస్తే, ఎలా ఉన్నారు బ్రో?
నమస్తే అన్న. మంచిగా ఉన్నా అన్న.
సో మన స్టోన్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి బ్రో ఒకసారి.
ఓకే అన్న, మన స్టోర్లో అయితే jeans, T shirts, shorts, kids wear, women's hand bags, accessories అన్నీ దొరికిపోతాయి అన్న.
ఓకే, మన స్టోర్ లొకేషన్ ఎక్కడన్నా?
స్టోర్ లొకేషన్ వచ్చేసి దిల్సుఖ్ నగర్ సాయిబాబా టెంపుల్, కామన్ లోపల వచ్చినాక సెకండ్ లెఫ్ట్, శ్రీ గాయత్రి కాలేజ్ కింద ఉంటాను.
చూద్దాం ఒకసారి కలెక్షన్.
ఓకే అన్న. నెక్స్ట్ జీన్స్ అన్న.
జీన్స్ బాటమ్ వేరా, యాంకిల్ ఫిట్ అని ఇవన్నీ?
యాంకిల్ ఫిట్ వస్తుంది.
ఎస్, డీటెయిలింగ్ మీరు చూడొచ్చండి ఒకసారి. క్వాలిటీ వైజ్ బ్రాండింగ్ ఉంటుంది బటన్స్ పైన ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా. సో మనకి ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది, అట్లే ఉండదు, ప్రీమియం క్వాలిటీస్లో ఉంటుంది.
అవునన్న, ప్రీమియం క్వాలిటీ.
సైజెస్ వచ్చేసి మనకి ఏ సైజ్ వరకు ఉంటుందన్న?
దీంట్లోన మనకి 30 నుంచి వెళ్ళి 38, 40 వరకు ఉంటుంది.
38, 40 వరకు కూడా ఉన్నాయా?
అవునన్న,
చూసుకోవచ్చు. ఎంఆర్పి ఇవన్నీ 9599, బట్ మనకి ప్రీమియం క్వాలిటీ ఇది 1799 మన దగ్గర.
ఓన్లీ 1799,
ఓకే,
ఓన్లీ 1799. దీంట్లో కూడా వేరే వేరే బ్రాండ్స్ ఉన్నాయన్న, ఒకటని కాదు చాలా ఉన్నాయి దీంట్లో. ఇంకో స్ట్రైట్ ఫిట్, ఇది స్ట్రైట్ ఫిట్ ఉంటుంది.
స్ట్రైట్ ఫిట్ కూడా ఉన్నాయా?
అవును
ఓకే, ఒక్కొక్క బ్రాండ్లో ఒకటే చూపిస్తున్నారు, చూపించే ప్రతి ఒక్కటి కూడా డిఫరెంట్ బ్రాండ్స్ అండి, చూడొచ్చు మీరు.
అవునన్న, సింగిల్ సింగిల్ చూపిస్తున్నా, ఎందుకంటే మళ్ళీ వీడియో చాలా లెంత్ అయిపోతుంది అన్న, మొత్తం వెరైటీ చూపిస్తే. ఒకసారి స్టోర్కి మాత్రం
సో ఆ మోడల్లో ఇంకా కలర్స్ మనకి ప్యాటర్న్స్ డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి.
దొరికిపోతుంది.
ఓకే,
ఇగో అన్న.
సో మల్టీ కలర్స్ అనేది కలర్ జీన్స్ కూడా ఉన్నాయండి కావాలంటే.
అవును, ఇగో ఇది ఈ బ్రాండ్ కూడా అవైలబుల్ ఉంది అన్న దీంట్లో.
ఎస్, ఈ వీడియో అయిపోయిన తర్వాత మీకు నార్మల్గా జీన్స్ ఎన్ని కలెక్షన్ ఉంటాయి అవి కూడా చూపిస్తాను.
ఇంకోండి నెక్స్ట్ ఫార్మల్ అన్న. ఇది కాడ్రా, ఇది
కార్డ్రాయిల్ వచ్చిందా?
కాడ్రా ఇక్కడ దొరకదు మార్కెట్లో అన్న.
అన్ని ప్యాటర్న్స్ ఉంటాయి కదా, అన్ని ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా మన దగ్గర ఫార్మల్స్లో.
అవునన్న, అన్ని ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి.
Not only corduroy అండి, మనకి డిఫరెంట్ పాప్కార్న్ టైప్ ఆఫ్.
కాడ్రా ఉంది, ఫార్మల్ క్లాత్ ఉంది, లెనిన్ ఉంది. ఇంకోండి
ఓకే, ఇవన్నీ ఎట్లా ఉన్నాయినా ఫార్మల్వి?
ఓన్లీ 1299.
1299?
ఫుల్లీ స్ట్రెచబుల్ ఉంటుంది.
Full stretchable. Okay, sizes ఏమున్నాయి?
30 నుంచి వెళ్ళి 44 వరకు ఉన్నాయి.
30 to 44.
44.
Okay okay,
ఇవ్వండి
ఇది డిఫరెంట్ ఫ్యాబ్రిక్గా ఉందండి.
సార్, స్టోర్కి మాత్రం కంపల్సరీ విజిట్ కండి. ఇంకోన్న ఈ మోడల్ ఇంకా కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే, గూర్ఖా ప్యాంట్సా?
అవునన్న, ఇంకా కూడా Available ఉన్నాయి.
Nice nice. సో బెస్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి, మనకి బెల్ట్ కూడా అవసరం లేకుండా.
ఇదిగో అన్న, దీనిలో కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయి. ఒక 10 to 12 colours అయితే ఈజీగా దొరికిపోతాయి అన్న ప్రతి ఒక్క దాంట్లో.
అవునా?
ఇంకోన్న సార్, స్టోర్కి మాత్రం కంపల్సరీ విజిట్ కండి.
సైజెస్ 40 వరకు ఉంటాయా?
44, 30 నుంచి వెళ్ళి 44 వరకు ఉన్నాయి.
44 సైజెస్ వరకు ఉంటాయి ఫార్మల్స్లో కూడా. ఓకే,
ఇగో ఇది లెనిన్ అన్న.
దీంట్లో కలర్స్ ఉన్నాయా?
కలర్స్ ఉంటాయి అన్న, దాంట్లో కూడా 2 కలర్స్ ఉన్నాయి. ఇగో ఈ దీంట్లో కూడా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి అన్న.
Okay okay. So linen type of ఫ్యాబ్రిక్లో వస్తుంది, లెనిన్ కాటన్ మిక్స్లో ఉంటుంది ఇది.
దాంట్లో 2 కలర్స్.
ఎస్, సో వీడియోస్ అనేది పూర్తిగా చూడండి, మీకు డీటెయిల్గా చెప్తాను. సో మన ఛానల్లో అయితే కలెక్షన్ వైజ్ ప్రతి స్టోర్లో హైదరాబాద్ కానీ ఎక్కడైనా కానీ మంచి మంచి స్టోర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో సో మొత్తం తిరిగి చూపిస్తూ ఉంటాం అనమాట. సో సబ్స్క్రైబ్ చేసుకొని విజిట్ చేయండి ఎక్కడైనా కూడా. మన ఛానల్ చూపిస్తే ఇంకో త్రూ వెళ్తే మనకి ఇంకొంచెం డిస్కౌంట్ కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది.
ఇంకో అన్న ఇది వేరే, ఇది ఫుల్ లెంత్ వస్తుంది.
ఫుల్ లెంత్లో. ఓకే. సో జీన్స్ అన్నీ అదే కాస్ట్ ఉన్నాయా, ఇంకా తక్కువ కాస్ట్లో కూడా ఉంటాయి? ఏ కాస్ట్ నుంచి ఉన్నాయి జీన్స్?
1299 నుంచి స్టార్ట్ ఉన్నాయి జీన్స్.
వచ్చి 1299 నుంచి ఉంటాయి.
1299, 1499, 1799
ఓకే ఓకే, నైస్ అన్న. టోను ప్లెయిన్ అన్నీ ఉంటాయి.
మిక్స్ ఉంటాయి అన్న.
సో మనకి సో బెల్ బాటమ్ కానీ మనకి యాంకిల్ ఫిట్ కానీ కంఫర్ట్ ఫిట్ ఉన్నాయి.
బెల్ బాటమ్ లేవు, కంఫర్ట్ ఫిట్ ఉన్నాయి.
కంఫర్ట్ ఫిట్ కానీ యాంకిల్ ఫిట్ కానీ ఫుల్ లెంత్లో కానీ ఇవన్నీ ఉంటాయి.
ఫుల్ లెంత్ కానీ జీన్స్ కూడా సేమ్ 40 to 44 వరకు అవైలబుల్ ఉన్నాయి అన్న. 30 సైజ్ నుంచే.
30 to 44, 30 నుంచి 44 సైజ్ వరకు జీన్స్ అవైలబుల్గా ఉంటాయి వీళ్ళ దగ్గర. అండ్ ఇప్పుడు చూపించేవన్నీ ప్రతి ఒక్కటి న్యూ కలెక్షన్ అండ్ కొత్తగా వచ్చిన కలెక్షన్. అండ్ ఆన్లైన్ సర్వీస్ ఉందా బ్రో? చాలామంది వేరే సిటీస్ కానీ విలేజెస్ నుంచి చూస్తుంటారు కాబట్టి సో ఏమైనా నచ్చితే ఆర్డర్ చేసుకోవచ్చా మన దగ్గర?
ఉందన్న, చేసుకోవచ్చు.
అంటే ఎట్లా ఉంటుంది ప్రాసెస్?
ప్రాసెస్ వీడియో కాల్ అన్న.
వీడియో కాల్ చేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు చూపించిన స్క్రీన్ షాట్ తీసి కూడా పంపించండి.
వీడియో కాల్ చేసి ఫొటోస్ పెట్టమన్నా కానీ ఫొటోస్ పెడతాం. దాంట్లో ఏదైనా నచ్చినా కానీ పంపిస్తామన్న.
సింగిల్ పీస్ కూడా ఆర్డర్ చేస్తారా?
సింగిల్ పీస్ కూడా పంపిస్తాం.
ఎక్కడి నుంచి? ఇండియాలో
ఇండియాలో ఎక్కడైనా సరే అవుట్ ఆఫ్ కూడా పంపిస్తామన్న.
అవుట్ ఆఫ్ పంపిస్తారా?
అవుట్ ఆఫ్ కూడా పంపిస్తాం. ఓన్లీ ప్రీపెయిడ్ అన్న, ఓన్లీ
ఓకే, ప్రీపెయిడ్లో ఉంటుంది, ముందే పే చేయాలా. అండ్ ఛార్జెస్ కూడా మా కస్టమర్సే ఉంటుంది.
కస్టమరే పెట్టుకోవాలి.
ఓకే ఓకే,
మొత్తం జీన్స్ సెక్షన్ అన్న.
ఇదంతా జీన్స్ సెక్షన్ అనా?
ఇందాక కొన్ని కొన్ని చూపించా కదా, ఇది చూసుకోవచ్చు. ఇగో మొత్తం ఇక్కడ లోపల రా అన్న.
ఓకే.
ఇగో ఇది మొత్తం జీన్స్ సెక్షనే.
సో అక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం జీన్సే అండి. చూపించింది నాకు తెలిసి 1-2% ఏమో. సో చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి జీన్స్లో, ఒకసారి చూడొచ్చు. సైజ్ 30 నుంచి 44 వరకు మీకు నచ్చిన కలర్, నచ్చిన ప్యాటర్న్ అన్నీ దొరికేస్తాయి ఆల్మోస్ట్. ఇంకా ఇన్ని ఉన్నప్పుడు ఫామ్ హౌస్లో కూడా కింద అన్ని ఫామ్ హౌస్ అండి, ఇక్కడ అన్ని ఫామ్ హౌస్లో ఉన్నాయి, ప్రతి సైజెస్లో అవైలబుల్గా ఉంటాయి.
ఫార్మల్స్ కూడా ఉన్నాయి అన్న దీంట్లో.
సో మనకి వీడియో చాలా లెందీ అయిపోతుంది కాబట్టి ప్రతి ఒక్క మోడల్ చూపించలేము, చూసే వాళ్ళకి కూడా బోర్ వచ్చేస్తుంది అందరికీ. So same type of feeling ఉండదు కాబట్టి షార్ట్ అండ్ స్వీట్ ఉండాలని చెప్పి షార్ట్గా అయితే జీన్స్ ఎండ్ చేస్తున్నాం. నెక్స్ట్ చూద్దామా?
ఓకే అన్న. నెక్స్ట్ అయితే ఫ్లిప్ ఫ్లాప్స్ అన్న. అన్నీ దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయి. ఓన్లీ 1099 అన్నది, 1099.
1099 రూపీస్ ఎనీ స్లైడా?
ఇవన్నీ కలెక్షన్ ఏదన్నా తీసుకోవచ్చు, ఏదన్నా సైజ్ తీసుకోవచ్చు అన్న.
అన్ని డిఫరెంట్ బ్రాండ్స్.
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయి, అన్నీ ఒక్కొక్కటి చూపించండి.
సో బ్రాండ్స్ అయితే చూడండి ఒకసారి మీరు, డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్లలో అవైలబుల్గా ఉంటాయి. సో ఏది తీసుకున్నా 1099 rupees each one.
only 1099 అన్న.
ఓకే, ఎనీ సైజ్ అన్న? సైజెస్ ఏమున్నాయి అన్న?
Any size, no size, size issue ఏం లేదు. ఎనీ సైజ్ ఏదైనా తీసుకోవచ్చు.
ఏ సైజు ఉన్నాయి అంటున్నా? కాదు, ఏ సైజెస్ ఉన్నాయి అంటున్నా?
సైజెసా? సైజెస్ 7 to 11 వరకు ఉన్నాయి అన్న.
7 to 11 వరకే ఉన్నాయి. సో వీళ్ళ దగ్గరికి వస్తే మనకి మెన్స్కి సంబంధించిన ప్రతి ఒక్క యాక్సెసరీస్తో పాటు షూస్ కానీ చెప్పులు కానీ మనకి ప్రతి ఒక్కటి ఉంటాయి. న్యూగా షూస్ కూడా ఆర్డర్ I mean maintain చేస్తారని విన్నాను.
shoe కూడా లాంచ్ చేసామన్న, చూసుకోవచ్చు. మొత్తం ఎక్దమ్ డిఫరెంట్ ఉంటుంది.
ఏది బ్రో ఇది? సాంబానా?
సోల్ చూసుకోవచ్చు. అవునన్న,
ఓకే,
సాంబా.
చాలా బాగుందండి క్వాలిటీ వైజ్ అయితే ఒకసారి చూడొచ్చు, అల్టిమేట్ ఉంది.
దాంట్లోనే ఇది ఇంకోటి
ఓకే,
డిఫరెంట్గా ఉంటుంది. సోల్ కూడా చూసుకోండి మీరు,
క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగున్నాయి.
ఎక్దమ్ జబర్దస్త్ అని వచ్చినాయి అన్న. ఇది ఓన్లీ అన్న.
మోడల్స్ కొన్ని చూపించండి ఒకసారి, ఏమేమి వచ్చినాయి షూస్లలో.
ఇవన్నీ వచ్చినాయి మొత్తం.
ఓకే, క్వాలిటీ అయితే చూడొచ్చు, అల్టిమేట్ ఉన్నాయి. సైజెస్ ఏముంటాయి బ్రో?
దీంట్లో కూడా సేమ్ అన్న, సైజు 7 నుంచి 11 వరకు ఉన్నాయి.
7 to 11.
7 to 11.
Okay, nice అన్న. 7 to 11 వరకే ఉంటాయి.
ఇది కూడా ఉన్నా.
సో న్యూ కలెక్షన్ చాలానే వచ్చేసినాయండి. షూస్ కూడా బాగున్నాయి క్వాలిటీ వైజ్ అయితే. సో మీరు ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి, విజిట్ చేసి చెక్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కటి కూడా క్వాలిటీ అనేది పర్చేజ్ చూసుకునే పర్చేజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే నాకైతే నచ్చినాయి, బాగున్నాయి. సో ఇది ఇంకో మోడలా?
అవునన్న. ఇంకోటి మనది స్టోర్ ఓపెన్ అవుతుందన్న, ఓన్లీ ఫుట్వేరే. ఫుట్వేరు మళ్ళీ ఇంకా యాక్సెసరీస్, బెల్ట్, ఇట్లా మెన్స్ వాలెట్ ఇక్కడనే అన్న, మన దగ్గరలోనే.
ఎక్కడ? ఇక్కడేనా?
అది కూడా ఓపెన్ అయినప్పుడు చెప్తా అన్న.
ఓకే, ఓన్లీ సపరేట్, ఓన్లీ యాక్సెసరీస్ అనొచ్చు.
Only separate accessories.
Okay okay okay, nice అన్న.
ఈ మొత్తం అదే అన్న కలెక్షన్.
సూపర్.
కిడ్స్ వేర్లో అయితే మన దగ్గర పాత వీడియో పాతదే క్రాక్స్ అయితే.
ఓకే, సో కిడ్స్ వేర్లో కూడా ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయి, మీరు ట్రై చేయొచ్చు. కిడ్స్లో కూడా కావాలంటే కూడా క్రాక్స్ ఇవన్నీ దొరికేస్తాయి.
నెక్స్ట్ ఉమెన్స్ హ్యాండ్ బ్యాగ్స్ అన్న.
స్లింగ్ బ్యాగ్స్ ఇవన్నీ ఉంటాయన్నా?
అవునన్న, స్లింగ్ బ్యాగ్స్ ఉన్నాయి నార్మల్గా. ఇట్లా హ్యాండ్కి వేసుకునేటివి కూడా ఉన్నాయి, ఇట్లా వేసుకుంటారు కదా, ఇట్లా కూడా ఉన్నాయి.
వావ్, ఒకసారి వేసుకో బ్రో. సో ఏ కాస్ట్లో ఉంటాయి ఇవన్నీ?
ఇవి మన దగ్గర 2999 నుంచి స్టార్ట్ ఉన్నాయి.
2999 నుంచి స్టార్ట్ అయిపోతాయి.
2999 నుంచి స్టార్ట్ ఉన్నాయి.
కొన్ని మంచి మంచి మోడల్ చూపించండి బ్రో మన వాళ్ళ కోసం.
ఓకే, ఇగో
సో కొందరు చాలామంది ఇక్కడ వరకు విజిట్ చేయలేరు కాబట్టి ఆన్లైన్లో కావాలంటే ఆర్డర్ చేసుకుంటారు.
ఇది కూడా సేమ్ ఇలాంటిదే అన్న. ఇట్లా కూడా వేసుకోవచ్చు. ఇది లోపల మనకి వస్తుంది, చైన్ కూడా వస్తుంది ఆప్షన్, బెల్ట్ కూడా ఉంటుంది దీనికి.
చైన్ కూడా ఉంటుందా?
ఇంకోండి,
ఓకే ఓకే ఓకే, బ్రాండింగ్ తోటి.
బ్రాండింగ్తో ఉంటుంది అన్న. ఇది సర్ప్రైజ్, ఇది నేను కూడా ఓపెన్ చేయలేదు. ఇంకోండి,
ఓకే, క్వాలిటీ కూడా బాగుందండి. సో ఇలా ట్రై చేయొచ్చు, మంచి మంచి క్వాలిటీ, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్. మనకి నార్మల్గా ఎక్కువ అబ్రాడ్లో దొరుకుతుంటాయి ఇలాంటి ఐటమ్స్, అవన్నీ మనకి ప్రీమియం క్వాలిటీస్లో వీళ్ళ దగ్గర దొరికేస్తాయండి.
ఇగో ఇది కూడా చూసుకోండి. ఈసారి బ్యాగ్స్ కూడా చాలా కలెక్షన్ వచ్చేసింది.
అవునా? సూపర్, చాలా బ్రాండ్స్ ఉన్నాయి.
ఇంకోండి, ఇంతకుముందు చూపించిన కన్నా దాంట్లోనే ఇది వేరేది.
డఫుల్ బ్యాగ్స్ కూడా ఉంటాయా?
అవునన్నా, ఇగో ఈ డఫల్ బ్యాగ్.
ఓకే, ఎస్.
ఇంకో ఇది కూడా ఒకటి న్యూ కలెక్షనే.
ఇగోన్న ఇది మెయిన్
సో బ్యాగ్స్ కూడా మనకి డెలివరీ కావాలంటే చేసేస్తారు కదా ప్రతి ఒక్కటి.
కవర్ ప్యాకింగ్ కూడా వస్తుంది. అవునన్న, ప్రతి ఒక్కటి ఏ ఒక్క చిన్న ఐటెం కావాలన్నా కానీ ఎక్కడైనా సరే పంపిస్తాం.
ఎస్, కిడ్స్లో చెప్పులు కావాలన్నా కూడా ఇవి స్లైడ్స్, క్రాక్స్ లాంటివి కావాలన్నా కూడా ఇది కూడా సింగిల్ పీస్ కూడా ఆర్డర్ చేస్తారండి.
అవునన్న, ఇదిగోండి.
ఆర్డర్ చేసుకోవచ్చు మీరు. సూపర్ అన్న.
ఇది మొత్తం బ్యాగ్సే అన్న, ల్యాప్టాప్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి దీంట్లో.
సో చాలా వరకు చూపించలేదు, మీరు విజిట్ చేసిన వాళ్ళు చెక్ చేసుకోండి.
ఇవి ఇట్లా చిన్నవి కూడా ఉన్నాయి.
లేదా మీకు ఇది బాగున్నాయి మీకు ఆర్డర్ చేసుకోవాలంటే వీడియో కాల్ త్రూ కూడా కాల్ చేయొచ్చు. సో స్క్రీన్ పైన ఆల్మోస్ట్ 2-3 నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ నెంబర్స్కి అయితే మీరు కాంటాక్ట్ అయిపోండి. సో ఎలాంటి క్వైరీ అయినా సో బ్రోనే లిఫ్ట్ చేస్తుంటాడు మోస్ట్లీ అయితే.
ఇగో అన్న,
సో ఇష్యూ రిజాల్వ్ చేసేస్తారు.
దీనికి చూసుకోవచ్చు లోపల
సో మీకు ఏది కావాలంటే అది పంపించేస్తారండి డైరెక్ట్లీ.
దీనికి బెల్ట్ కూడా వస్తుంది మళ్ళీ.
ఓకే,
ఇంకోటి ఇది కూడా ఉందన్న, డఫల్ బ్యాగ్.
డఫుల్ బ్యాగ్లోనా?
డఫల్ బ్యాగ్లో కూడా చాలా వెరైటీ ఉన్నాయి అన్న, ఒక 4-5 వెరైటీస్ అయితే ఈజీగా ఉన్నాయి.
అవునా?
ఇదొకటి ఉంది, ఇదైతే తెలుసుగా అందరికీ బ్రాండ్.
ఎస్.
ఇంకోటి అన్న లాస్ట్ పీస్, ఇగోండి.
ఓకే.
చాలా అంటే చాలా బాగుంది ఇది.